హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే మైదా పిండి వాడకుండా పునుగులు చేశాను. అది కూడా 3 పిండులు కలిపి చేశానన్నమాట. నేను అట్లు, ఇడ్లీలు ఇంకా పిండి నానబెట్టలేదు. దానికోసము అట్లు కోసము, ఇడ్లీ కోసము, లేకపోతే వడ కోసము పిండి నానబెట్టలేదు కాబట్టి ఈరోజు ఇలా ఇవి ఈజీగా అయిపోతాయి, టేస్టీగా వస్తాయని చెప్పి చేశానన్నమాట బ్రేక్ఫాస్ట్ కోసము. చాలా బాగున్నాయి చూడండి, లోపల దాకా కుక్ అయింది, ఈవెన్గా కుక్ అయింది. నేను వీడియోలో ఎలా యాజ్ టీజ్గా చూపించానో పక్కా కొలతలతోటి మీరు కూడా అలానే చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాంటి బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా కొత్తగా డిఫరెంట్గా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు మనము హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఇప్పుడు దానికోసము ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి వీడియోలో క్లారిటీగా క్లియర్గా. ఇంకా నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి ఒక ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, 1 కప్పు తీసుకున్నాను. తల కొట్టేసే తీసుకోండి, మరీ ఫుల్గా అవసరం లేదు. ఇది బియ్యం పిండి, బియ్యం పిండి 1 కప్పు, గోధుమ పిండి 1 కప్పు, బియ్యం పిండి 1 కప్పు, శనగపిండి కూడా 1 కప్పు సరిపోతుంది. ఎక్కువగా అవసరం లేదు. తల కొట్టినట్టు మాత్రం తీసుకోండి, ఫుల్గా అవసరం లేదు. మీ ఇంట్లో వాళ్ళని బట్టి చూసుకొని చేసుకోండి. నేను అన్నీ సమానంగా వేసుకున్నాను. ఒక పావు కప్ అంతా గోధుమ పిండి మళ్ళీ వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. దీనిలో జీలకర్ర వేసుకుంటున్నాను ఒక 1 స్పూన్ దాకా. మీ ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి పిండి కొలతలు చూసుకుంటూ చేసుకోండి. మేము 4 మెంబర్స్ కోసము ఈ పిండి చేశాను. వాము కూడా ఒక 1 స్పూను, ఇదేమో సోడా ఉప్పు, వంట సోడా ఉంటుంది కదా, అది 1 స్పూన్ అంతా వేసేసుకొని దాంతోపాటు ఇప్పుడు సాల్ట్ కూడా తగినంత సాల్ట్ కూడా వేసుకొని చక్కగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకుందాము. ఈ పిండిని మరీ లూజ్గా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు. నేను కన్సిస్టెన్సీ క్లియర్గా వీడియోలో చూపించి చెప్తాను, చూసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, నార్మల్ వాటరే వేసుకుంటూ చక్కగా, మరీ లూజ్గా చేసుకోకండి, ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. దీనికి ఇంకో ఇంగ్రీడియంట్ అవసరమైంది ఏంటంటే పెరుగు అన్నమాట. పెరుగు అది కూడా 1 కప్ అంతా కరెక్ట్గా సరిపోతుంది. ఈ పెరుగు వేయడం వల్ల పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది. మనం వేసిన గోధుమ పిండి, బియ్యం పిండి, శనగపిండి ఈ 3 చక్కగా ఫర్మెంట్ అవ్వడం కోసం పెరుగు వేసుకున్నాను. సాఫ్ట్గా బాగా వస్తాయి, పైన క్రిస్పీ లేయర్ తోటి మనం మైసూర్ బజ్జీ తిన్న ఫీలింగే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న అదే పునుగుల్లా వేసుకున్నాను నేను, ఎందుకంటే మనకి లోపల దాకా పిండి కుక్ అవ్వాలి కాబట్టి. మీకు సైజ్ అయితే మీ ఇష్టం అండి, నేను చిన్న చిన్నగా, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో వేసుకున్నాను. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. చక్కగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోండి, అంతా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంచి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. అంటే రెస్ట్ ఇవ్వండి, నానబెట్టుకోండి. రెస్ట్ ఇస్తే అదే ఫర్మెంట్ అయిపోతుంది. దీనిలో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు, పిరికెడంత కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ చేసుకొని 3 పచ్చిమిర్చి మీ స్పైస్ని బట్టి వేసుకోండి, మీ ఇంట్లో పిల్లలు తినేదాన్ని బట్టి, ఓకేనా. నేనైతే 3 వేసుకున్నాను. అది కూడా చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి. పిండిలో ముందే మిక్స్ చేసామంటే వాటర్ రిలీజ్ అవుతుంది, మన ఉల్లిపాయ వాటర్ ఉంటుంది కాబట్టి పిండి కలిపి 1 అవర్ తర్వాత మనం పునుగులు వేసే ముందు ఈ ఉల్లిపాయల మిశ్రమాన్ని మిక్స్ చేసుకుంటే మనకి వాటర్ రిలీజ్ అవ్వదు, ప్లస్ పిండిలో లూజ్ అవ్వకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. నేను ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మిక్స్ చేసేలోపు ఆయిల్ హీట్కి పెట్టుకున్నాను. ఇంకా మీకు ఆయిల్ కూడా చక్కగా హీట్ అయిపోయింది. మీకు నచ్చిన సైజులో వేసుకోండి, ఎంజాయ్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రం మీడియంలోకి మార్చుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఈవెన్గా లోపలి దాకా ఫ్రై అవ్వాలి. పైన కలర్ వచ్చేసి లోపల ఉడకపోతే మనం తినలేం కాబట్టి చూసుకుంటూ చేసుకోండి. దగ్గరే ఉంటాం కాబట్టి మీడియం టు హైలోకి మార్చుకుంటూ చేసుకోండి. అప్పుడు మనం ఏ రెసిపీ అయినా సరే ఒక్కసారి చేస్తే మనకి దాన్ని ఎలా చేసుకోవాలో అర్థమవుతుందన్నమాట. మనకి చేసి చేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే పూర్తిగా తెలుస్తుంది కదా. డీప్ ఫ్రై ఐటమ్స్ మనం ఇప్పటిదాకా చాలానే చేసాం కాబట్టి చాలా చాలా అదే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి దగ్గరే ఉండి చూసుకుంటూ ఫ్లేమ్ని మీడియం టు హైలోకి మార్చుకుంటూ చేసుకోండి, ఓకేనా. ఈవెన్గా కుక్ అవుతాయి. మనకి రావాల్సిన కలర్ ఏంటో మీకు తెలుసు కదా. 1 అవర్ పాటు మాత్రం పిండిని నానబెట్టుకోండి, చక్కగా వస్తాయి మన పునుగులు అనేవి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆపొద్దు, నెక్స్ట్ పిండి కూడా వేసుకోవాలి కాబట్టి అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని వేడి వేడిగా సర్వ్ చేయండి, సూపర్గా ఉంటాయి. నేను దీనికోసం కూడా 2 చట్నీలు చేశాను. నేను ఎందుకంటే మ్యాక్సిమం ఎక్కువగా చేస్తూ ఉంటాను చట్నీస్ కానీ ఇవన్నీ. బయట ఫుడ్కి అలవాటు పడకుండా మన పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఇంట్లోనే బయట దొరికే ఫుడ్ మనం ఇంట్లోనే ఇచ్చామంటే వాళ్ళు బయట కొనుక్కునే అవసరమే ఉండదు కాబట్టి ఇంట్లోనే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటానన్నమాట, ఓకేనా. ఆరోగ్యంగా తినాలి, సంతోషంగా ఉండాలి కాబట్టి. నా పునుగులైతే చూసేశారు కదా, టెక్స్చరు నచ్చితే లైకు, షేరు, కామెంటు మర్చిపోకండి. Bye friends.